శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? గత నెలలో జనవరి ఇరవయో తారీఖున శని హోమం అనేది కూడా మనం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరి మాసంలో కూడా శని హోమం అనేది కూడా మేము జరిపిస్తున్నాము. ఇరవై నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగులో శని హోమం అనేది కూడా తలపెట్టడం జరుగుతుంది. మరి ఏలినాటి శని నడుస్తున్నటువంటి వారు, అర్ధాష్టమ శని, అష్టమ శనితో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, మకర కుంభ మీనరాశుల వారు, కర్కాటక వృశ్చిక రాశులలో జన్మించినటువంటి వారు ఈ శని హోమంలో తప్పకుండా పాల్గొనండి. శని కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ శని హోమం జరిపించుకోవడం ద్వారా రాబోయే ముప్పై సంవత్సరాలు, అంటే శని భగవానుడు ఒక రాశి చక్రం నుండి ఇంకొక రాశికి ప్రయాణం చేసేటువంటి సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు. తన స్వక్షేత్రానికి రావడానికి ముప్పై ఏళ్ళు పడుతుంది. ఇప్పుడు శనీశ్వరుడు తన సొంత ఇల్లు అయినటువంటి కుంభరాశిలోనే ఉన్నాడు కాబట్టి శని ఇప్పుడు గనక మనం ఈ టైంలో గనక కుంభరాశిలో శని భగవానుడు ఉన్నప్పుడు గనక శనిని మనం పూజించినట్టయితే, శని హోమాలు జరిపించినట్టయితే మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, ఇది అతి పురాతనమైనటువంటి తాళపత్ర రహస్యాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ నెల వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున శని హోమం అనేది కూడా విజయవంతంగా మేము చేయబోతున్నాం. శోభకృతు నామ సంవత్సరం, స్థిరవాసరే, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం, తిథి పౌర్ణమి. ఆ రోజున శని హోమం అనేది కూడా ఎంతో చక్కగా, ఆర్భాటంగా, అత్యంత వైభవంగా చక్కగా మేము చేయబోతున్నాం. కాబట్టి ఈ శని హోమంలో తప్పకుండా ప్రతి ఒక్కరు పేరు పేరున మరి పన్నెండు రాసులలో జన్మించినటువంటి వారు కూడా ఈ శని హోమంలో పాల్గొనవచ్చు. శని కష్టపెడతాడు కాబట్టి ఆ కష్టాల నుంచి తప్పించుకోవాలంటే మనకు చేసేటువంటి ప్రతి పనిలో విజయం, లాభం మనం సాధించాలంటే శనిని మనం ఆరాధన చేసుకోవడం ఎంతో మంచిదండి. శని మంచి భగవానుడే, తనకు నచ్చినట్టుగా ఉన్నట్టయితే శనీశ్వరుడు మనకు ఆశీస్సులు తప్పకుండా మనకు లభిస్తాడు. కాబట్టి ఒక్కసారైనా మీ జీవితంలో శని హోమం జరిపించుకోవడం ద్వారా మీకు ఉన్నటువంటి కష్టాల నుండి కూడా మీరు బయటపడి రాబోయే ముప్పై సంవత్సరాలు శని మీకు అడ్డు తగలకుండా ఈ యొక్క శని హోమం ద్వారా చేయడం ద్వారా మీరు ఆ శని భగవానుని నుండి విముక్తులు అవుతారని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.